పాల్గొన్నటువంటి కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి, సోషల్ వెల్ఫేర్ ఈడీ గారికి మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ మరియు మీడియా మిత్రులకి నా మనస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా దేశంలోనే, ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ నడిబొడ్డున దాదాపుగా రెండు వందల పది అడుగుల ఎత్తైనటువంటి కాంస్య విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈరోజు పరిపాలన మన రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఆయన ఏదైతే పేద ప్రజల అభ్యున్నతి కోసం ఆయన అహర్నిశలో పాటుపడ్డాడో అదే స్ఫూర్తిగా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పేద ప్రజలు ఆర్థికంగా నిలబడాలి, వాళ్ళ పిల్లలు మంచి చదువు చదువుకోవాలి, వాళ్ళ కుటుంబాల్లో ఆర్థిక స్థిరత్వంతో పాటు సామాజిక సమానత్వం రావాలి అనే ఉద్దేశంతో అన్ని ఆశయాల్ని ఆయన ఆచరిస్తూ ఆచరణలో పెడుతూ ఈ రాష్ట్రంలో దానికి గుర్తుగా ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా, ఈ ప్రపంచంలో లేని విధంగా దాదాపుగా నాలుగు వందల మెట్రిక్ టన్నుల బరువుతో కూడినటువంటి కాంస్య విగ్రహాన్ని ఈరోజు విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరి తరపున, రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఈ ఈవెన్ రాజకీయ రాజ్యాధికారంలో కూడా ఎక్కువ మందిని దళితులను ప్రోత్సహిస్తున్నటువంటి, బీసీలను ప్రోత్సహిస్తున్నటువంటి, అణగారిన వర్గాలను ప్రోత్సహిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన పాలన చిరకాలం కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.